పరిమాణం ముచ్చట్లు.
తగ్గిన 16 లక్షల వివరాలు బయట పెట్టాలని
చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలి, ఎందుకు తగ్గిందో చెప్పాలి, ఎందుకు వాళ్ళు నీ సర్వేలో పాల్గొనలేదో చెప్పాలి, నీ మీద నమ్మకం లేకనా ఎందుకు పాల్గొనలేదో చెప్పాలి, లేదు మళ్ళొకసారి చెయ్యాలి. ఇది నువ్వు ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నావు జనాభాను తక్కువ చూపించడం ద్వారా. రేపు పార్లమెంట్ సీట్లు రీఆర్గనైజ్ అయితే ఉన్న సీట్లు పోయే ప్రమాదం వచ్చింది. అసలే తక్కువ ఉన్నాం మనం సౌత్లో. మనం జనాభా నియంత్రణ అమలు చేయడం వల్ల, సిన్సియర్గా కేంద్ర ప్రభుత్వం ఆనాడు తెచ్చిన చట్టాన్ని అమలు చేయడం వల్ల జనాభా అడ్డగోలు పెరగక మనం ఇప్పటికే నష్టపోయి ఉన్నాం. కానీ ఉన్న దాంట్లో కూడా ప్రతి మనిషిని నీ బిడ్డను నువ్వు లెక్కేసుకోవాలి. కానీ సోయి ఉండదు. ఒక కన్నతల్లిలాగా పుట్టిన పిల్లలు జారిపోతుంటే ఎత్తుకొచ్చుకుంటారు, సంకరం నేను ఎత్తునోని పెట్టుకొని మోసుకొచ్చుకుంటారు భుజాల మీద వాళ్ళు. నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే గట్ల ఉండాలి. కానీ ఆ సోయి లేదు, ఏడోడాడ జారిపోయి నాకెందుకు, 16 లక్షల జనాభా లెక్కలు రాలేదంటే ఎంత సిగ్గుమాలిన చర్య నీకు చెప్పుకోవడానికి. ఇంకా దాన్ని గొప్ప పని చేసినా అని అసెంబ్లీలో పెట్టి ఇంకా దేని పెట్టినా తెలియదా ప్రజలకి? ఎందుకు మాట్లాడుతున్నారు ఇప్పుడు తప్పుడు మాటలు అంటే, స్థానిక సంస్థలలో మరొకసారి మోసం చేద్దామనుకున్నారు ప్రజలు. ఎన్నికలప్పుడు ఒకసారి మోసం చేసారు సాధారణ ఎన్నికల్లో, దేవుళ్ళ మీద ఓట్లేసి పార్లమెంట్ ఎన్నికల నాడు మోసం చేసిండ్రు, అన్నీ తేలిపోయినాయి. ఇక ఇప్పుడు ఈసారి మెజారిటీ జనాభా ఉన్న బీసీ ఎస్సీ మిత్రుల్ని మంచి చేసుకుందాం, ఈ ఒక్క ఎన్నికలు ఉన్నాయి ముందట, ఈ బయటపడేసుకుంటే ఇక మనం అడిటోడు ఇక చూద్దాం, ఈ 3 ఏళ్ళ తర్వాత కదా మమ్మల్ని వీకేసేది, 3.5 ఏళ్ళ తర్వాత కదా అని ఈసారి కూడా మరోసారి మోసం చేద్దాం అనుకుని ముందరికి వచ్చింది. వాస్తవానికి పాపం వాళ్ళు ఆ 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమం వాళ్ళు తీసుకున్నారు, నువ్వు ఇంకా చేస్తలేవని. బీసీ సోదరులు నువ్వే ఎన్నికలప్పుడు హామీ ఇచ్చినావు కాబట్టి, కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినావు కాబట్టి అడుగుతున్నారు, మరి నువ్వు ఆ ఎన్నికలు పెట్టదలుచుకుంటే మా లెక్క చెప్పి పెట్టమని అడిగింది. దానికి వాళ్ళని మోసం చేయడానికి అసెంబ్లీలో పెట్టి నేనేదో కేంద్రానికి పంపినా ఇక కేంద్రం ఇస్తలేదు అని చెప్పి ఇక బీసీ బిడ్డలు అమాయకులు పాపం ఇటు చెప్పగానే మనం నమ్మేస్తారు, ఇక మన వెనకాల వస్తారు, మనం చేకొట్టుకుంటా అని చెప్పి కలలు కానీ పెట్టింది. ఇది రివర్స్ దాన్ని ఇప్పుడు అనుకున్నది ఒకటి అయింది ఒకటి. దానికి గిట్ల పన్నోడు మున్నోడు లేనోడు లేచి వచ్చి ఇదోటి అదోటి మాట్లాడి మళ్ళీ కేసీఆర్ని అంటేనే కదా మా పూట గడిచేది. జనం కూడా కోపానికి వస్తున్నారు, ఏ ఎన్నిసార్లు తిడతారు ఆ కేసీఆర్ని, బుద్ధి ఉందా నీకేమన్నా అని చెప్పి అంటూనే ఉన్నారు ప్రజలు. ఊరికే కేసీఆర్ మీద ఏడుస్తావు, లేనే లేడు కేసీఆర్ అంటావు, కాసేపు కేసీఆర్ మాయం చేసినా అంటావు, రోజు తిరుపతి వెంకన్నని తలిచినట్టు, రాముల వారిని తలిచినట్టు, మా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామిని తలిచినట్టు రోజు ఒకసారి తలబడుతుంది నువ్వు నీ మంత్రి వాళ్ళు.
ఓ కేసు పెట్టాలంటాడు, ఓడు ఆడికి రావాలంటాడు, ఓడు ఈడికి రావాలంటాడు. ఈడికి ఎప్పుడు రావాలనో కేసీఆర్కి తెలుసు బాగా, ఎప్పుడు రావాలని ప్రజలు కోరుకుంటారో తెలుసు, ప్రజలు కూడా ఎప్పుడు వస్తే సంతోషపడతారో కూడా ఆయనకు కూడా తెలుసు. ఇది చిల్లర మాటలు, చిల్లర వేషాలు, వీటితో ఉన్న పరువు పోతుంది కాంగ్రెస్ పార్టీకి, అంతకుమించి ఏం లేదు. రైట్, thank you. నమస్కారం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని నడపడం చేత కావట్లేదు. ప్రభుత్వం అనేది ప్రజల కొరకు ఉంటుందని, ప్రజలకు ఎన్నికలలో హామీలు ఇచ్చి, మేనిఫెస్టో ఇచ్చి, ఆ మేనిఫెస్టోని నమ్మి ఓట్లేసే ప్రజల ఓట్లతోనే అధికారంలోకి వస్తుందని, వచ్చిన తర్వాత మేనిఫెస్టోని అమలు చేయాల్సిన బాధ్యత ఉంటుంది అన్న ఆలోచన ఈ ప్రభుత్వంలో ఉన్న ఎవరికి కూడా కనబడడం లేదు. ప్రభుత్వం అంటే కేవలం దోసుకోవడానికి, దాచుకోవడానికి పనికొచ్చే సాధనమని అనుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. ఎవని వాడు కుటుంబ సభ్యుల్ని ప్రవేశపెట్టుకొని ఏ రకమైన రాజ్యాంగ పదవి లేకుండా, అధికార పదవి లేకుండా, ప్రజాప్రతినిధుల పదవి లేకుండా అధికారులను భయపెట్టిస్తూ, అధికారులను వాడుకుంటూ కొంతమంది చిన్న చిన్న వాటికి లొంగిపోయే అధికారుల్ని వెంట పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని దోసుకోవడమే పనిగా పెట్టుకున్నారు. ప్రభుత్వం యొక్క అధికారం ఏంది, ప్రభుత్వం యొక్క విధులేంది అన్నది కూడా ఎవరికి సోయలేదు. ఇంకా అందులోనే కొంతమంది పాపం ఎన్నికల్లో ఓడిపోయో లేదా ముఖ్యమంత్రి దగ్గర ప్రాప్తం లేకనో, ఇంట్లో పోయే అవకాశం లేకనో అనాథల్లాగా, అనామకుల్లాగా పడి ఉంటున్నారు అక్కడక్కడ శబరి లాంటి వాళ్ళు. ఈ అనామకులు, ఈ అనాథలు అప్పుడప్పుడు మేము కూడా ఉన్నాం అని చెప్పుకోవడం కొరకు ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. ఈ వాస్తవానికి ఒక మొరటి సామెత ఉంది ఊళ్ళలో చెప్పాలంటే, కానీ ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావుడి అని, విలేజ్ మ్యారేజ్ డాగ్స్ బిజీ అని. ఈయన ప్రభుత్వంలో లేడు, ఈయనకు సంబంధం లేదు, ఈయనకు సోయి లేదు, యాడున్నాడో కూడా తెలియదు. నేనేంటి ఇల్లే కానీ మీరన్నా ఎప్పుడన్నారు వినరా? రిపోర్టర్లు ఒక 5-6 నెలల నుంచి ఆయన పేరెక్కడన్నా గిట్లా వచ్చి మాట్లాడి ఏదో చెత్త మాటలు. పాపం మన మీడియా మిత్రులు కూడా గయ్యంతో పనికి మాలిన చెత్త మాటలు మాట్లాడితే దాన్ని పట్టుకుని ఏందో సంచలన ఆరోపణలు. నేను కూడా మాట్లాడకూడదు అట్లా అయినప్పుడు వాస్తవానికి దాని గురించి. మీరు ఒకటే దాని మీదనే వాడు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. కానీ వీళ్ళకి ఎంక్వైరీలు అనే పదము, ఎంక్వైరీలు అనే మాట తప్ప, కేసులు, కోర్టులు, ఎంక్వైరీలు, విచారణలు అనే పదం తప్ప ఇంకోటి ఏమన్నా విన్నారా ఎప్పుడన్నా మీరు? 14 నెలలు అయిపోయింది. ఎప్పుడన్నా ఒక మంచి మాట ఎవడన్నా ఒక కాంగ్రెస్ నాయకుడు నోటి నుంచి, ముఖ్యమంత్రికి ఎట్లాగో మంచి మాటలు రావు, ఇక ఆయన తర్వాత ఉన్న మంత్రులు ఇంకో ఆయన బాంబులు పిలుస్తా అంటాడు, ఇంకో ఆయన ఇంకోటి అంటాడు, వాళ్ళ బాంబులు వాళ్ళ మీద వేసుకుంటారు, ఎవరి బాంబు వాడిని ఎత్తనే వేసుకుంటారు. ఆయన మనమే బాంబులు వేస్తారంటే పాపం ఆయనకే బాంబు పెట్టారు కిందంగా 10 మంది ఎమ్మెల్యేలు తగిలి. ఇట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. కుక్కలు చింపిన విస్తరిలాగా చేస్తూ ఉన్నారు రాష్ట్రాన్ని. ఏం ఎంక్వైరీ చేస్తాడు? ముండ ఎంక్వైరీ చేస్తాడు. సిఐడి ఎంక్వైరీ, సిఐఏ అని ఒకటి ఉంటుంది ప్రపంచంలో, దాన్ని పిలుచుకో వీలైతే. ఏ మీ సిఐడీలు మీ విచారణలన్నీ కనబడుతూనే ఉన్నాయి ప్రజలకు. కానీ 14 ఏళ్ళ నుంచి మీరు వేసింది పీకింది ఏ కొత్తగా ఇప్పుడు అది తెచ్చుకో. తెలివేడవాలి. కేటీఆర్ తీసుకురాలే శాసనసభకు. నీ సిఐడి కేసు పెట్టాల్సి వస్తే మొట్టమొదటి నీ ముఖ్యమంత్రి మీదనే పెట్టాలి. నీ ముఖ్యమంత్రి పట్టుకొచ్చి చూపించాడు. మొట్టమొదటి నీ పార్టీ ఎమ్మెల్సీ చూపించి చెప్పిండు లెక్క. ఆ తర్వాత ఆయన నీ ఫ్రెండ్ బీజేపీ ఎమ్మెల్యే తీసుకొచ్చిండు శాసనసభలోకి. ఆయన తేగానే ఉరికి ముఖ్యమంత్రి తెచ్చిండు. మరి గాలం పెట్టుకో, ఎంక్వైరీ సిఐడి ఎంక్వైరీ వాళ్ళ మీద చేయి. అంత తెలివేడిసింది వీళ్ళకు. అది బాజాప్తా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లోనే ఉంది, గవర్నమెంట్ వెబ్సైట్లో ఎంసీహెచ్ఆర్డి తెలుసా దానికి అర్థమేమైనా? మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల సంస్థ అభివృద్ధి సంస్థ, హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ సంస్థ, అది రాష్ట్ర ప్రభుత్వాన్ని. దానికి ఒక IAS officer, senior IAS officer secretary. ఇవన్నీ మానవులకు సంబంధించిందే కాబట్టి మానవుల అభివృద్ధి సంస్థలను పెడతారు. ఆ జ్ఞానం కూడా లేని మనుషులు వీళ్ళు. ఏం జరిగింది? ఎంక్వైరీ చేయాల్సి వస్తే నీ మీద మీ మీదే చేయాలి, నీ ముఖ్యమంత్రి మీద, నీ మంత్రుల మీద. ఎందుకంటే మొన్న శాసనసభలో శాసనమండలి సభ్యుడు ముందు బయట నీ పార్టీకి సంబంధించిన వాడే సూచించి దీని ప్రకారం బీసీలు ఎక్కున్నాం, మీ ప్రకారం మా 16 లక్షల మంది బీసీలను చంపేసిరా మీరు ముఖ్యమంత్రి మంత్రులు కలిసి అని చెప్పి అడిగి ఆ కాగితాలు చింపేసేసి తగలబెడితే తెల్లారి దాన్ని పట్టుకొచ్చి బీజేపీ శాసనసభ్యుడు చూపించి అడిగిండు. దానికి నీ ముఖ్యమంత్రి అదే కాపీని పట్టుకొచ్చి ఏ ఇది నమ్మేది కాదు, ఇది అబద్ధబ్ది, ఇది అసత్యబ్ది, ఇది ఏంది ఏంది ఏందో అన్నాడు. పాపం నీ మీద నమ్మకం లేక ఎందుకు కేసీఆర్ పిలుపునిస్తే దుబాయ్లో ఉన్నోళ్ళు, బొంబాయిలో ఉన్నోళ్ళు, ఎక్కడెక్కడ ఉన్నోళ్ళు, ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో, ఏ ఖండంలో ఉన్నోళ్ళు, యూరోప్లో ఉండని, ఆసియా ఖండంలో ఉండని, ఆఫ్రికా ఖండంలో ఉండని, అమెరికా ఖండంలో ఉండని వచ్చి నమోదు చేసుకొని పోయారు. తెలంగాణ బిడ్డలుగా మా అడ్రస్ ఇక్కడ ఉండాలి, ఒక గది విశ్వాసం ఉంది. నువ్వు నేను 26 రోజులు చేసినా, 36 రోజులు చేసినా, 36 రోజులు వారి ఇంటి ముందర పోయినా చెప్పుతో కొట్టి కొట్టిండు, కుక్కనోళ్ళు పెట్టిండు.
తగ్గిన 16 లక్షల.
మీద ఉంచి ఎలగొట్టిండు చెప్పుడు సిగ్గులేక అసెంబ్లీలో చెప్తున్నారు. మాకు రాదనుకుంటారు భాష. మేము మొదలు పెడితే మీ ముఖాలు ఎత్తుకొని తిరగలేరు. ఇంకానంటే ఎందోనంటే ఎంక్వైరీ చేస్తాడట, మూడే చేస్తాడట. నీ వెబ్సైట్ ఏముంది? ఎందుకు ఇలా మాయం చేసినావు? వెబ్సైట్ ఎందుకు బంద్ చేసినావు? ఎవడు దొంగ నువ్వు కదా. ఇప్పుడు తాళం వేసుకుని ఎందుకు వేసుకున్నావు?
16 లక్షలు.
అసెంబ్లీలో చర్చ కాగానే బయటికి పోయిండు ముఖ్యమంత్రి. అరే తీసే తీసేరే ఆర్డర్ ఇచ్చి చెప్పొచ్చు. నిమిషాల మీద ప్రజలు చూస్తూనే ఉన్నారు, డౌన్లోడ్ చేసుకుంటూనే ఉన్నారు, టక్మని బంద్ అయిపోయింది. నవ్వుకున్నారు అసెంబ్లీలో అందరూ అటెండర్లు కానిచ్చి ముక్కు మీద వేలేసుకుంటున్నారు, ఏమ్మ ఇదేం ప్రభుత్వం భయ్ గమ్మత్తున్నారు వీళ్ళు అని చెప్పి. ఇక ఇట్లా ఆడు ఇటు పడుకున్నాడు, నిద్రపోయినోడు, కార్పొరేషన్ అక్కడ ఉన్నాడు, ఇంకోటి అక్కడ ఉన్నాడు, లేచి వచ్చి రేవంత్ రెడ్డికి నేను కూడా నాకు గుర్తు చేసుకొని చేసే ఈ చిల్లర మాటలు ఇవి. ఈ బంద్ చేసుకుంటే మంచిది కాంగ్రెస్ పార్టీ.